నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో శుక్రవారం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. సందర్భంగా ఎడపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా మండల అధ్యక్షులు కదం ప్రకాశ్రావు జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం అందించారు. జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం సమావేశంలో పాల్గొన్న పాత్రికేయులు భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ దేశభక్తి నినాదాలతో గగనతలాన్ని దద్దరిల్లించారు. ఈ వేడుకల్లో ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా ప్రతినిధులు, స్థానిక ప్రముఖులు, ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొని స్వాతంత్ర సమరయోధులను స్మరించుకున్నారు. సందర్భంగా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు కదం ప్రకాశ్రావు మాట్లాడుతూ, స్వాతంత్ర్యం పొందడం ఎంత ముఖ్యమో దాన్ని కాపాడుకోవడం అంతకంటే గొప్ప బాధ్యత అని చెప్పారు. మీడియా పాత్రికేయులు సమాజంలో వెలుగులను నింపే దీపాలుగా ఉండాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఐకేపీ ఏపీఎం రవీందర్, సీసీ మరియు మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు. అలాగే ప్రెస్ క్లబ్కు చెందిన ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు తదితరులు పాల్గొని జాతీయ పతాకానికి గౌరవ వందనం చేశారు. ఈ వేడుకల్లో దేశభక్తి నినాదాలు మార్మోగి ప్రతి ఒక్కరిని దేశసేవ పట్ల చైతన్యవంతులను చేశాయి. స్థానిక ప్రజలు, వివిధ సంఘాలు కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంలో తమ పాత్రను నిరూపించుకున్నారు. ఎడపల్లి స్వాతంత్ర దినోత్సవ మండలంలో ప్రత్యేక గుర్తింపును సాధించింది.
उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे.
నాకు అందదు కానీ నువ్వే నాకు అందదు. అందదు.
Thank you madam, it's okay. Thank you అక్క, సేఫ్.